ఆ సమయానికి 3 రూపాయల 90 పైసలకు మేము చేసుకున్న నాటికి మనకంటే ఒక్క పైసా తక్కువ చేసుకున్న రాష్ట్రం ఏదైనా ఉందా? దీనికి మేధావులు చెప్పాలి సమాధానం. అప్పుడు మనం ఎక్కువ చెల్లించినట్టు అవుతుంది. అప్పుడు ఎంత తేడా ఉందో ఆ పైసలు మన నష్టం జరిగిందని భావించాల్సి వస్తుంది. ఎట్లా చెప్తున్నారు? ఏ ఆధారాలతో చెప్తున్నారు నువ్వు? ఇవాళ 6,000 కోట్ల నష్టం జరిగింది అని కోదండరాం ఏ ఆధారాలతో చెప్తున్నాడు? చెప్పాలి సమాధానం. దొంగలతో చేతులు కలిపి నీకున్న ఈర్ష్యను, నీకున్న ద్వేషాన్ని ప్రకటించుకుంటున్నావు. అందుకే ఇవాళ ఏదైతే తప్పుడు రాతలు రాసి
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఎవడు లేకుండా, ఎవడు చెప్పకుండా, దానికి అమ్మ ఎవడో చెప్పకుండా, ఆధారం లేకుండా రాసిన రాతల్ని మేము ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులోనైనా ఇటువంటి వేసేటప్పుడు ఆ మీడియా హౌసెస్ మీరు బాధ్యతగా ఉండాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.